ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ కుటుంబ సభ్యులకు కౌండిన్య జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నవంబర్ ఐదున ఉస్మానియా యూనివర్సిటీలో జై గౌడ్ ఉద్యమం రాష్ట్ర అధ్యక్షులు కున్రాతి నారాయణ గౌడ్ గారి ఆధ్వర్యంలో కౌండిన్య జయంతి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, వారితో పాటు బహుజన సోదరులు కూడా హాజరు కానున్నారు. అదేవిధంగా నవంబర్ తొమ్మిదిన మన గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తెనాలిలో ఆంధ్రప్రదేశ్ జైగౌడ్ అధ్యక్షుడు చిట్టుబొమ్మ కిషోర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో పదివేల మందితో కౌండిన్య జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. రెండు రాష్ట్రాల్లో ఉన్న గౌడ పెద్దలందరూ, గౌడ సోదరులందరూ కూడా ఈ రెండు కార్యక్రమాలకు హాజరు కావాలని, కౌండిన్య జయంతి నాడు ఆ కార్యక్రమంలో పాల్గొని గౌడ కులదైవాల ఆశీస్సులు పొంది మరి కంఠమహేశ్వర సురమాంబ తల్లి, వనమెల్లమ్మ తల్లి, వనం మైసమ్మ తల్లి, పాపన్న మహారాజ్ ఆశీస్సులు పొంది మరి వచ్చే సంవత్సరం వరకు కూడా మళ్ళీ వారి ఆశీస్సులతో అందరూ సకల సంపదలతో వర్ధిల్లాలని, ఈ విధంగా కులదేవతల ఆశీర్వాదం పొంది మీరు మరి తరతరాలుగా ఈ కులం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ జై గౌడ్ ఉద్యమం తరపున మీ అందరిని ఆహ్వానిస్తున్నాను. ఇట్లు Dr.VATTIKUTI RAMARAOGOUD, జై గౌడ్ ఉద్యమం జాతీయ అధ్యక్షులు.